తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం స్థానిక బీజేపీ కార్యాలయంలో రాష్ట్ర ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిసి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతిలో జరిగిన దుర్ఘటనలో మరణించిన వారందరికీ ప్రగాఢ సానుభూతి, తొక్కిసలాట అంశం విచారణ తరువాత స్పందించాము. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి మంజూరు చేశారు. ఉపాధి హామీ పథకం నిధులు గత ప్రభుత్వం దారి మళ్లించింది అని విమర్శించారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు బొమ్మాల దత్తు, నర్సిపల్లి హారిక, అడబాల రామకృష్ణ, వీరాంజనేయులు, పద్మావతి, న్యాయవాది నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్గా సమీక్ష నిర్వహించడానికి, కేంద్ర ప్రాయోజిత పథకాలు ప్రాజెక్టుల మీద సమీక్ష నిర్వహించడానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు మరియు రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలు పురంధేశ్వరి గారి యొక్క వారితో కూడా కలిసి ఈ యొక్క సమీక్ష కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడింటి నుంచి ఆరింటి వరకు, పదకొండు ఇంటి నుంచి రెండింటి వరకు ప్రపంచ తెలుగు మహాసభలకు హాజరు కావటం. దానిలో భాగంగా రాజమండ్రి వచ్చిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు దత్తు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ జిల్లా కార్య కార్యాలయంలో నాయకుల్ని, కార్యకర్తల్ని, పార్టీ కార్యకర్తల నాయకుల్ని కలవటం జరిగింది. ముందుగా నిన్న తిరుమలలో జరిగినటువంటి ఒక దుర్ఘటన, ఏడుగురు భక్తులు అమాయకులు మృత్యువాత పడ్డారు. దానికి వారి కుటుంబానికి వారికి ప్రగాఢ సానుభూతి, వారికి మరణించిన వారికి శ్రద్ధాంజలి తెలియజేస్తూ విచారణలో వాటికి సంబంధించినటువంటి వాస్తవాలన్నీ కూడా బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఆ విచారణ జరిగిన తర్వాత వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత దానికి సంబంధించిన అంశాల్లో ఏ విధంగా స్పందించాలనేటటువంటి దాన్ని స్పందిస్తాం. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాజమండ్రికి సమీక్షకు వచ్చేటటువంటి ముందు రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాష్ట్రానికి రావటం, దాదాపు రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చేటటువంటి విధంగా ఉద్యోగ ఉపాధి కల్పనకి, అదేవిధంగా ఆర్థికంగా రాష్ట్రం ముందుకు వెళ్ళటానికి, పురోగతి సాధించడానికి, వికసిత భారత్లో స్వర్ణాంధ్రని మిళితం చేసేటటువంటి విధంగా కార్యాచరణ తీసుకొని ముందుకు వెళ్ళటం చాలా ఆనందదాయకం. భవిష్యత్తులో కూడా అనేక అంశాలతోటి రాష్ట్ర అభివృద్ధి పురోగతికి, ప్రజల రాష్ట్ర ప్రజల సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం చేయూతనిస్తుంది అనేటటువంటి భరోసాని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే వివిధ శాఖల మంత్రులు అందరూ కూడా ఆ కార్యక్రమంలో హాజరు కావటం, ఇంత పెద్ద ఎత్తున నిధులు రాబట్టడానికి కృషి చేసినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రులు అందరికీ కూడా, వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే రాజమండ్రి ఈ ఈరోజు ఈ సమీక్షకి రావడానికి మూల కారణం కేంద్ర ప్రాయోజిత పథకాలు, కేంద్ర ప్రాజెక్టులకి సంబంధించినటువంటి పురోగతి ఈ పార్లమెంటు పరిధిలో ఏ విధంగా సాగుతుంది అనేటటువంటి అంశాన్ని, అదేవిధంగా ఏ ఏ అంశాల్లో గత ఐదు సంవత్సరాల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాం, వాటిని ఏ విధంగా అధిగమించి ముందుకు వెళ్ళాలి అనేటటువంటి అంశాలని ప్రభుత్వం దృష్టికి తేవడానికి, భవిష్యత్తులో మెరుగ్గా ఈ యొక్క పథకాలు, ప్రాజెక్టులు అమలయ్యేటటువంటి విధంగా సలహాలు, సూచనలు ఇవ్వడానికి ఈ సమీక్ష ఉపయోగపడుతుంది. అలాగే పార్టీకి సంబంధించి ఇక్కడికి విచ్చేసిన తరుణంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు వారికి సంబంధించినటువంటి ఏ విధంగా ఈ ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు తెలుగుదేశం పార్టీ జనసేనతో సమన్వయంతో ముందుకెళ్తే కూటమి ఏదైతే ఉందో ఒక సమిష్టిగా ముందుకు వెళ్ళేటటువంటి విధానం ఏదైతే ఉందో ఆ అంశాలకి సంబంధించినటువంటి ఏ విధంగా ప్రోగ్రెసివ్గా ముందుకు వెళ్ళాలనేటువంటి అంశాలు, ఇట్లాంటి అంశాలన్నీ కూడా కార్యకర్తలు, నాయకులతో మాట్లాడుకోవటం జరిగింది. చాలా సంతోషం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మీ అందరికీ తెలుసు, వంద కోట్ల రూపాయల వరకు పుష్కరాలకి సంబంధించి మౌలిక సదుపాయాల కల్పనకి రెండు వేల ఇరవై ఏడులో రాబోయే పుష్కరాలకి కేటాయింపులు పురంధేశ్వరి గారు, ఎంపీ గారు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అలాగే పేపర్ మిల్కి సంబంధించి ఆంధ్ర పేపర్ మిల్ గొడవ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు, దానికి సంబంధించిన అంశం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావటం, ఆ అంశాల మీద స్పందించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలు పిఎం ఆవాస్ యోజన కానీ, టిడ్కో గృహాలకి సంబంధించిన అంశాల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా లబ్ధిదారులకి, అసలైన లబ్ధిదారులకి మేలు చేకూరాలి అనేటటువంటి అంశాలు, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా చర్చించడం జరిగింది. చాలా చక్కగా కార్యకర్తలు, నాయకులు కూడా చాలా తక్కువ సమయంలో ఇక్కడికి వస్తున్న విషయాన్ని తెలియజేసినా కానీ అంద ఇంతమంది రావటము, ఇక్కడ పాల్గొనటం చాలా పార్టీ కార్యాలయంలో ఉన్న జిల్లా అధ్యక్షుడు దత్తు గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా సమీక్ష అనంతరం పూర్తి వివరాలు ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో వివరిస్తాం. ఈ యొక్క మా యొక్క సమావేశాన్ని కవర్ చేయడానికి ఇచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.